ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాప్ వారి పర్ఫెక్ట్ సమర్పించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. రెండు వేల ఇరవై ఒకటిలో భూములకు సంబంధించి సుప్రీంకోర్టు, అదేవిధంగా ఏపీ, తెలంగాణ హైకోర్టులు భూములకు సంబంధించి వెలువరించిన తీర్పుల్లోని కీలక అంశాల గురించి భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. కుటుంబానికి చెందిన ఉమ్మడి ఆస్తుల క్రయ విక్రయాల సమయంలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సంతకాలు లేవని, తెలియకుండానే స్థలాన్ని అమ్మారని ఇలా అనేక వివాదాలు నెలకొంటాయి. ఈ క్రమంలో అసలు కుటుంబ యజమానికి ఉమ్మడి ఆస్తిని అమ్మే అధికారం ఉందా? అలా ఎవరైనా ఉమ్మడి కుటుంబ ఆస్తిని కొనుగోలు చేస్తే ఏ మేరకు హక్కులు దక్కుతాయి? ఉమ్మడి కుటుంబ ఆస్తి అమ్మకం చేసేటప్పుడు కుటుంబ పెద్ద సంతకం చేస్తే సరిపోతుందా? వారసులందరి సంతకాలు ఉండాల్సిందేనా? నిపుణులు సునీల్ కుమార్ గారి మాటలోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇంకొక రోజులో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. ముందుగానే వీక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం మీకందరికీ అంతా మంచి జరగాలని కోరుకుంటూ, ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో భూములకు సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు, అదేవిధంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ హైకోర్టులు వెలువరించిన తీర్పులలోని కీలక అంశాల గురించి ఈరోజు మనం ప్రస్తావన చేసుకుందాం. గడిచిన పన్నెండు నెలల్లో భూములకు సంబంధించి వచ్చిన కీలక తీర్పులు, వాటి సారాంశాలు. చాలా అంశాల మీద గౌరవ హైకోర్టులు, రెండు హైకోర్టులు కానీ అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు కూడా చాలా తీర్పులు ఇచ్చాయి. అందులో కొన్ని ముఖ్యమైన వాటి గురించే నేను ఈరోజు మాట్లాడతా. వాటి సారాంశాలు మాత్రమే నేను చెప్పటం జరుగుతుంది. ఈ కార్యక్రమం రైతులకు ఉద్దేశించింది. రైతులకి చట్టాల మీద, తీర్పుల మీద అవగాహన పెంపొందించాలి, రైతులు ఎదుర్కొనే భూ సమస్యలకి పరిష్కారాలు సూచించాలనే ఉద్దేశంతో కాబట్టి కేవలం నేను రైతులకు కోణంలో రైతులకు ఉపయోగపడే కీలక అంశాల ప్రస్తావన మాత్రమే నేను ఈరోజు చేయదలుచుకున్నాను. ముందుగా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ముఖ్యమైన తీర్పుతో మన కార్యక్రమం ప్రారంభిద్దాం. చాలా సందర్భాలలో కుటుంబానికి చెందిన ఆస్తి, ఉమ్మడి ఆస్తులను, కుటుంబానికి చెందిన ఆస్తిని కనుక అమ్మకాలు చేస్తున్నప్పుడు, ఎవరమైనా ఈ ఉమ్మడి కుటుంబ ఆస్తిని కొనుగోలు చేసినప్పుడు తర్వాత చాలా వివాదాలు వస్తుంటాయి. ఎవరో ఒక వారసుడు మా సంతకాలంలో లేవు, మాకు తెలియకుండానే ఈ భూముల అమ్మకాలు జరిగినాయనో, లేకపోతే ఇది తాత మా తాతకు సంబంధించిన భూమి మనవడిగా నాకు వస్తుంది, నాకు తెలియకుండానే అమ్మారు, లేదా అమ్మింది తెలుసు కానీ నా వాటా అందులో ఉంటుంది కాబట్టి ఈ భూమి నాకు రావాలి అని వివాదాలు రావటం మనం తరచుగా చూస్తూ ఉంటాం. అసలు ఉమ్మడి కుటుంబ ఆస్తి కుటుంబ పెద్ద లేదా కుటుంబ యజమాని లేదా కర్త ఆఫ్ the family అంటాం. కుటుంబ ఎవరైతే పెద్ద ఉంటాడో, తండ్రి అంటే తండ్రి, లేదా తండ్రి లేని కుటుంబాలలో అయితే ఆ ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో, అంటే అన్నదమ్ములు అయితే పెద్దవాడైతే పెద్దవాడే కుటుంబ పెద్ద అవుతాడు. వీరికి ఉమ్మడి ఆస్తిని అమ్మే అధికారం ఉందా? అలా ఎవరైనా ఉమ్మడి కుటుంబ ఆస్తిని కొనుగోలు చేస్తే ఏ మేరకు హక్కులు దక్కుతాయి? ఉమ్మడి కుటుంబ ఆస్తి అమ్మకం చేస్తున్నప్పుడు కర్త ఆ కుటుంబ పెద్ద సంతకం పెడితే చాలా, వారసులందరి సంతకాలు ఉండాల్సిందేనా? ఇవి చాలా ముఖ్యమైన సమస్యలు, చాలామందికి ఎదుర్కొంటున్న సమస్యలు కూడా. ఇదే అంశంపై ఇటీవల భారత సుప్రీంకోర్టు ఒక తీర్పును వెలువరించింది. ఆ తీర్పు సారాంశం ఏంటంటే, ఇంతకు మునుపున్న ఇంతకు మునుపు వచ్చిన తీర్పుల్ని ఉటంకిస్తూ, అదేవిధంగా హిందూ వారసత్వ చట్టాలలో యొక్క హిందూ వారసత్వ చట్టాలని ఆ చట్టాల కింద వచ్చిన తీర్పుల్ని ఉటంకిస్తూ గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాట ఏంటంటే, రెండు విషయాలలో స్పష్టత ఇచ్చింది సుప్రీంకోర్టు. ఒకటి, ఉమ్మడి కుటుంబ ఆస్తి అయినా సరే కుటుంబ అవసరాల కోసం, కుటుంబ ఆస్తిని పెంచడం కోసం, ఈ రెండు సందర్భాలలో for the benefit of the estate, for legal necessity, అంటే కుటుంబ అవసరాల కోసం విక్రయించవచ్చు. అట్లా విక్రయిస్తున్నప్పుడు, అలా విక్రయించినప్పుడు కుటుంబ పెద్ద సంతకం పెడితే చాలు, వారసులు సంతకం పెట్టనంత మాత్రాన అది చెల్లుబాటు కాదు అని చెప్పడం తప్పు అని చెప్పింది. మరి ఏ సందర్భంలో కుటుంబ పెద్ద అమ్మొచ్చు? లీగల్ నెసెసిటీ, కుటుంబ అవసరాలంటే ఏంటి? ఏ అవసరమైన కుటుంబ అవసరమా? కాదు. కొన్ని ఈ తీర్పుల ఆధారంగా మనం చూసినట్లయితే, హిందూ వారసత్వ చట్టాల ప్రకారం చూసినట్లయితే, పన్ను చెల్లించడం కోసం కావచ్చు, ట్యాక్స్లు కట్టడానికో, ఇంట్లో ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతేనో, పెళ్లి కోసమో, లేకపోతే కుటుంబాన్ని పోషించడం కోసమో, ఇలాంటి అవసరాలన్నీ కూడా కుటుంబ అవసరాల కింద వస్తాయి. ఆ సందర్భాన్ని బట్టి అది కుటుంబ అవసరమా కాదా తేల్చాల్సి ఉంటుంది. ఫలానా మాత్రమే కుటుంబ అవసరాల కోసం ఇప్పుడు చెప్పడానికి ఉండదు. ఈ సందర్భాలలో దీన్ని లీగల్ నెసెసిటీ అంటాం. ఆ సందర్భంలో కుటుంబ పెద్ద కుటుంబానికి చెందిన భూమిని అమ్మటానికి అవకాశం ఉంది. అట్లా కొనుగోలు చేసిన వ్యక్తులకి హక్కులు వస్తాయి. ఇలా అమ్మకం జరుగుతున్న సందర్భంలో కుటుంబ పెద్ద సంతకం పెడితే చాలు, ఇతరుల సంతకం తప్పకుండా ఉండాల్సిన నియమం ఏదీ లేదు.
కుటుంబ పెద్ద తను సంపాదించిన ఆస్తి కనుక ఉన్నట్లయితే తప్పకుండా దాని మీద పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటాం. సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీని తనకి ఇష్టానుసారం దాన్ని ఇతరులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది భారత సుప్రీంకోర్టు వారసత్వ భూములకు సంబంధించి అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నప్పుడు తరచుగా వచ్చే వివాదాల మీద ఒక స్పష్టత.
కోర్టులో భూములపై కేసు ఉంటే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ను ఆపేయాల్సిందేనా? పాస్ పుస్తకాలు జారీ చేయకూడదా? ఒకవేళ ఆ ఆస్తిని అమ్మితే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుందా? కోర్టు తీర్పులు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు చూద్దాం.
ఒక ఆస్తికి సంబంధించి, ఒక వ్యవసాయ భూమికి సంబంధించి కోర్టులో ఏదో ఒక వివాదం నడుస్తూ ఉన్నప్పుడు ఆ వివాదం తేలేంత వరకు మ్యూటేషన్ చేయకూడదా, పాస్ పుస్తకాలు జారీ చేయకూడదా? ఒకవేళ ఆ వివాదంలో ఉన్న ఆస్తిని ఎవరైతే యజమానిగా రికార్డు ఉన్నారో ఆ వ్యక్తి కనుక అమ్మినట్లయితే రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉందా లేదా అనే అంశం మీద కూడా ఒక స్పష్టత. దీని మీద కూడా చాలా గందరగోళాలు ఉన్నాయి. కొన్ని సందర్భాలలో రెవెన్యూ యంత్రాంగం ఏదో ఒక కేసు పెండింగ్లో ఉందని చెప్పి మేము మ్యూటేషన్ చేయము, కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయమని తిరస్కరించిన సందర్భాలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో కోర్టులో కేసు ఉన్నా సరే కోర్టు నుంచి మాకు ఏ కాగితం రాలేదు కదా, కోర్టు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు కాబట్టి మేము మ్యూటేషన్ ఆపాల్సిన పని లేదని చెప్పి మ్యూటేషన్ చేసిన సందర్భాలు ఉంటాయి. ఇదే విధంగా రిజిస్ట్రేషన్ విషయానికి వచ్చినప్పుడు కూడా కొన్ని సందర్భాలలో ఈ ఆస్తి మీద సివిల్ కోర్టులో ఒక కేసు నడుస్తుంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు అని తిరస్కరించిన సందర్భాలు ఉన్నాయి. కోర్టు నుంచి రిజిస్ట్రేషన్ ఆపమని చెప్పి ఎలాంటి ఉత్తర్వులు లేవు కాబట్టి మేము రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఈ రెండిట్లో ఏది సరి అయిన అభిప్రాయం, చట్టం ఏమంటుంది అనే దాని మీద కోర్టు తీర్పును అనుసరించి కనుక మనం చూసినట్లయితే కేవలం కోర్టులో వివాదం ఉన్నంత మాత్రాన మ్యూటేషన్ ప్రక్రియను ఆప ఆపటం కానీ, పాస్బుక్లు ఇవ్వకుండా ఉండటం కానీ, రిజిస్ట్రేషన్ చేయకుండా ఉండటం కానీ చేయాల్సిన పని లేదు. కోర్టు కేసు ఉన్నా సరే మ్యూటేషన్ చేయొచ్చు, పాస్ పుస్తకాలు జారీ చేయొచ్చు, రిజిస్ట్రేషన్ చేయొచ్చు. కానీ కోర్టు నుంచి కనుక మధ్యంతర ఉత్తర్వులు, కోర్టు నుంచి ఏమైనా ఆదేశాలు ఉంటే ఈ ఆస్తులు అమ్మకూడదనో ఈ ఆస్తిని మ్యూటేషన్ చేయకూడదనే ఆదేశాలు ఉన్నప్పుడు మాత్రమే మ్యూటేషన్ చేయకుండా తిరస్కరించడానికి అవకాశం ఉంటుంది అని కోర్టు పేర్కొంది. అంతేకాదు, మ్యూటేషన్ చేసినంత మాత్రానో లేదా రిజిస్ట్రేషన్ అయిపోయినంత మాత్రాన హక్కులు వచ్చినట్టు కాదు. చివరికి హక్కులు ఎవరికి వస్తాయి అంటే కోర్టు ఎవరికి హక్కులు ఉన్నాయని నిర్ధారణ చేస్తే వాళ్ళకే ఆ ఆస్తి మీద హక్కులు వస్తాయి. ఇతరుల పేర్లని మళ్ళీ రికార్డుకి తొలగించి వీళ్ళ పేర్లు నమోదు చేయాల్సి ఉంటుంది.
క్రాఫ్ట్ గ్రామ కంఠం భూములు ప్రభుత్వ భూములా, ప్రైవేట్ భూములైనా? అసలు గ్రామ కంఠం భూములను రిజిస్ట్రేషన్ చేయొచ్చా? రెవెన్యూ శాఖ భూముల రికార్డులు లేనప్పుడు ఏం చేయాలి? ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏం చెప్తోంది?
గ్రామ కంఠం భూములు ప్రభుత్వ భూములా, ప్రైవేటు భూములైనా, గ్రామ కంఠం భూములను రిజిస్ట్రేషన్ చేయొచ్చా అనే అంశం మీద తీర్పు వెలువరించడం జరిగింది. అదేవిధంగా మరొక కీలక అంశం భూమి రికార్డులకు సంబంధించి చాలా సందర్భాలలో భూమి రికార్డుల నకలు కావాలి అని రెవెన్యూ యంత్రాంగానికి దరఖాస్తు చేసుకున్న చాలా సందర్భాలలో రికార్డులు లేవు అనే సమాధానం వస్తూ ఉంటుంది. మరి రికార్డుల కోసం అడిగినప్పుడు అవి చాలా కీలకమైన రికార్డులు ఉంటాయి. భూమి హక్కుల నిరూపణకు సాక్ష్యాలుగా పనికొచ్చే రికార్డులు, అడంగల్ కావచ్చు, అడంగల్ పహాని, ఆర్ఎస్ఆర్ కావచ్చు, సేత్వార్ కావచ్చు, కాసరా కావచ్చు, ఏవైనా సరే కీలకమైన రెవెన్యూ రికార్డులు అన్నీ కూడా రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలోనే ఉంటాయి. ఆర్టీఐ కింద, సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసుకున్నప్పుడు, ఆర్ఓఆర్ చట్టం కిందనో మాకు ఫలానా రికార్డు కావాలి అని అడిగినప్పుడు రికార్డు లేవు అని సమాధానం వస్తుంది. మరి రికార్డు లేవు అన్నప్పుడు ఏం చేయాలి అనే దాని మీద కూడా ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు తీర్పులు ఇవ్వటం జరిగింది. సారాంశం ఏంటంటే, ఒకటి, గ్రామ కంఠాల విషయానికి వచ్చినట్లయితే ఇది పలు తీర్పులలో చెప్పడం జరిగింది. గ్రామ కంఠం లేదా ఆబాది అని ఉంటే గ్రామ కంఠం ఆబాది ప్రభుత్వ భూమి అని అర్థం కాదు. గ్రామకంఠం లేదా ఆబాది అంటే నివాసాలు ఏర్పాటు చేసుకోవటం కోసం కేటాయించబడిన ప్రాంతం అని అర్థం వస్తుంది. ఖాళీగా ఉన్న గ్రామ కంఠాలు కానీ, ఖాళీగా ఉన్న ఆబాదీలు కానీ అవి పంచాయతీకి చెందుతాయి, లేదా ఏ వ్యక్తి ఆధీనంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తుల ప్రైవేట్ ఆస్తి అవుతుంది. వాటి మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది, చేయాల్సిందే. ఆ భూములని నిషేధిత జాబితాలో ఉంచకూడదని చెప్పి కూడా తీర్పులిచ్చింది. నా మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో కూడా జారీ చేస్తూ గ్రామ కంఠాలని నిషేధిత జాబితాలో తొలగించాలని ఉత్తర్వులు కూడా ఇవ్వటం జరిగింది. ఇక భూమి రికార్డుల విషయానికి వచ్చినట్లయితే భూమి రికార్డులు లేవు అని చెప్పటం సమాధానం కాదు. ఒకవేళ భూమి రికార్డులు లేవు అని చెప్పినట్లయితే ఎందుకు లేవో కూడా చెప్పాలి. ఆ రికార్డులు మిస్ప్లేస్ అయినాయా, ఎక్కడన్నా దొరకకుండా పోయినాయా, అవి వాటిని పాడైపోయినాయా, లేకపోతే ఎవరైనా దొంగిలించారా, ఏం జరిగినాయి భూమి రికార్డులకు అనే సమాధానం చెప్పాలి. ఆ రికార్డులను తిరిగి పునర్నిర్మించడం కోసం ఏమి ప్రయత్నం చేశారో చెప్పాలి. భూమి రికార్డులు కనుక పోయినట్లయితే ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారనే విషయం కూడా రెవెన్యూ యంత్రాంగం చెప్పాల్సి వస్తుంది. దరఖాస్తు చేసుకుంటే రికార్డుల కోసం కేవలం రికార్డులు లేవు అని చెప్పటం సంతృప్తికరమైన సమాధానం కాదు. తప్పకుండా ఆ రికార్డులు ఏమైనా అనేది చెప్పాలి. ఆ రికార్డులు పోవడానికి కారణమైన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి హైకోర్టు పేర్కొనడం జరిగింది.
కౌలుదారి చట్టానికి సంబంధించిన కీలక తీర్పును తెలంగాణ హైకోర్టు వెలువరించింది. ఆ తీర్పులోని కీలక అంశాలను ఇప్పుడు చూద్దాం.
రక్షిత కౌలుదారులకు చెందిన భూమి అయి ఉండి ఇతరుల స్వాధీనంలో కనుక ఉన్నట్లయితే దాన్ని తిరిగి రక్షిత కౌలుదారులకు అప్పగించాల్సిన బాధ్యత తహసీల్దార్ మీద ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉన్నారో వాళ్ళకి ముప్పై ఎనిమిది సర్టిఫికెట్, థర్టీ ఎయిటీ సర్టిఫికెట్, భూ యాజమాన్య హక్కుల సర్టిఫికెట్ జారీ చేసే అధికారం ఆర్డీఓకి కట్టబెట్టడం జరిగింది. ఈ రోజున ఎవరైతే రక్షిత కౌలుదారులు ఉన్నారో వాళ్ళ అనుభవంలో భూమి లేకపోతే భూమి తిరిగి పొందడం కోసం తహసీల్దార్ దగ్గర దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ భూమికి యాజమాన్య హక్కుల సర్టిఫికేట్ కోసం ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకునే అవకాశం కౌలుదారు చట్టం కల్పించడం జరిగింది. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది అంటే, ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద నలభై ఏళ్ళ కింద ఆ భూములకెళ్ళి తొలగించబడ్డారో లేదా ఆ భూములు అమ్ముకొని బయటకు వచ్చారో ఏదో ఒక రకంగా ఇప్పుడు అప్పుడున్న కౌలుదారులు కానీ వాళ్ళ వారసులు కానీ భూమిలో లేరు. ఒక దశాబ్దం, రెండు దశాబ్దాలు, ఒక మూడు నాలుగు దశాబ్దాలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఆ భూమి మాకు అప్పగించండి అని చెప్పి తహసీల్దార్ దగ్గర దరఖాస్తులు ఫైల్ అవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో తహసీల్దార్లు ఉత్తర్వులు కూడా ఇస్తున్నారు ఆ పొజిషన్ని కౌలుదారికి రిస్టోర్ చేసుకుంటూ. ఈ నేపథ్యంలో రిస్టోరేషన్ ఆఫ్ పొజిషన్ ఎవరైతే కౌలుదారులకి తమ భూమిని తిరిగి తెచ్చుకోవడానికి చట్టంలో అవకాశం ఉందో ఎంత కాలం తర్వాతనైనా ఈ దరఖాస్తు పెట్టవచ్చా, దానికి చట్టబద్ధత ఏంటి అనే అంశం ఈ తీర్పులో గౌరవ హైకోర్టు చెప్పడం జరిగింది. చట్టంలో అయితే ఎలాంటి కాల పరిమితి లేదు, there is no limitation. అంటే ఎంత కాలం తర్వాతనైనా సరే తమ పొజిషన్ తమ తమ స్వాధీనాన్ని అప్పగించండి అని చెప్పి తహసీల్దార్కి దరఖాస్తు పెట్టవచ్చు. కానీ అన్రీజనబుల్ టైం, చాలా విపరీతమైన కాలయాపన జరిగిన తరువాత ఇలాంటి దరఖాస్తులు పెట్టినట్లయితే ఆ దరఖాస్తుని తహసీల్దార్ పరిశీలించాల్సిన పని లేదు, రిస్టోరేషన్ చేయాల్సిన పని లేదు అనేది గౌరవ హైకోర్టు పేర్కొంది. ఒకవేళ అట్లా రిస్టోర్ చేయాల్సి వస్తే, విపరీత కాలయాపన తర్వాత కూడా ఆ భూముల్ని రిస్టోర్ చేయాల్సి వస్తే ఇన్ని సంవత్సరాల పాటు ఆ భూముల స్వాధీనం కోసం ఎందుకు ప్రయత్నం చేయాల చేయలేదో కూడా పిటిషనర్ వివరించాల్సి వస్తుంది, ఎవరు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు వివరించాల్సి వస్తుంది. కానీ సాధారణ పరిస్థితులలో విపరీత కాలయాపన జరిగిన తర్వాత కౌలుదారి చట్టం కింద కౌలుదారులు లేదా వాళ్ళ వారసులు భూములను స్వాధీనం చేయమని వచ్చి అడిగినట్లయితే స్వాధీనం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి హైకోర్టు ఈ తీర్పులో పేర్కొనడం జరిగింది.
అసలు భూమి ఎవరికి చెందుతోంది? దీర్ఘకాలికంగా అనుభవిస్తున్న వారికా, కేవలం కాగితాలు మాత్రమే ఉన్నవారికా, లేదా రెండు ఉంటేనే భూమి వారికి చెందుతుందా? నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
పాత చట్టాల ప్రకారం చూసుకున్నా లేదా అసలు చట్టాలు ఏమీ లేనప్పుడు ఉన్న పరిస్థితి చూసుకున్నట్లయితే నియమం ఏంటంటే ముందుగా భూమి ఎవరు సాగులోకి తీసుకొస్తే ఆ భూమి వాళ్ళకి చెందుతుంది. ఎందుకంటే మా మనిషి నాగరికత పరిణామములో స్థిర వ్యవసాయం ఏర్పాటు చేసుకునేంత వరకు కూడా భూమి భూమిపైన హక్కులతో అవసరమే ఏర్పడలేదు. ఎప్పుడైతే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని వ్యవసాయం స్థిర వ్యవసాయం చేయటం మొదలుపెట్టారో అప్పటి నుంచే భూమి హక్కులు, హక్కుల గుర్తింపు, హక్కుల రక్షణ మొదలగు అంశాలన్నీ అప్పుడు చర్చలోకి వచ్చాయి. అప్పుడు అవసరం ఏర్పడింది.
మొదట నియమం ఏంటంటే, ఎవరైతే భూమి సాగులోకి తెస్తారో ఆ భూమి వాళ్ళకు చెందుతుంది. భూమి ఎవరి అనుభవంలో ఉంటే ఆ భూమి వారి వారికే యాజమాన్య హక్కులు ఉంటాయి. ఆ తర్వాత పరిణామ క్రమంలో రకరకాల పద్ధతుల్లో భూమి మీద హక్కులు వచ్చాయి. కేవలం మొదట వెళ్ళి భూమి సాగు చేస్తే మాత్రమే కాకుండా వారసత్వంగా భూములు వచ్చినాయి, కొనుగోలు చేస్తే వచ్చినాయి, దానం ద్వారా వచ్చినాయి, రాజులు ఆక్రమించుకొని, రాజులు కానీ ఇతర ట్రైబ్స్ కానీ ఒక ప్రాంతానికి వెళ్ళి యుద్ధం చేసి ఆక్రమించుకుంటే అక్కడ భూముల మీద హక్కులు వచ్చినాయి. ఏ పద్ధతిలో భూముల మీద హక్కులు వచ్చినా మన ప్రాచీన చట్టాలు రూపొందించిన వాళ్ళ వాళ్ళు ఎవరైతే చెప్పిన దాని ప్రకారం చూస్తే, ఎవరైతే ఏన్షియంట్ లా గివర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎవరైతే దీర్ఘకాలం భూమి అనుభవంలో ఉంటారో ఆ భూమి వాళ్ళకే చెందుతుంది. దీర్ఘకాలం అంటే ఏంటి అంటే, ఒకప్పుడు పదేళ్ళు అన్నారు, తర్వాత పన్నెండు సంవత్సరాలు అన్నారు, ఇరవై ఏళ్ళు అన్నారు. కొంతమంది అయితే మూడు తరాలుగా గనక ఆ భూమి వాళ్ళ ఆధీనంలో ఉన్నట్లయితే ఇంక ఏ కాగితము అవసరం లేకుండానే ఆ భూమి ఇంకా వారికే చెందుతుంది అనేది నియమం. మూడు తరాలు అంటే దాదాపుగా ఒక డెబ్బై ఐదు సంవత్సరాల కింద లెక్క. ఒక భూమి కనుక డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఒక కుటుంబం ఆధీనంలో ఉన్నట్లయితే ఇంకే కాగితం వాళ్ళకు లేకపోయినా ఆ భూమి వాళ్ళకే చెందుతుంది అనేది ప్రాచీన నియమం. ఇక ఇప్పుడున్న నియమాల చట్టాల ప్రకారం చూసినట్లయితే స్వాధీనంలో భూమి ఉండాలి, ఆ భూమి మనది అని చెప్పుకునే కాగితాలు మన దగ్గర ఉండాలి, రెవెన్యూ రికార్డుల్లో ఇతర రికార్డులు ఏవైతే భూములకు సంబంధించి ఉన్నాయో పేరు ఉండాలి. ఈ మూడు ఉంటేనే భూమి మీద హక్కులు ఉన్నట్టు కింద లెక్క. కానీ ఈ రోజున ఈ మూడు మూడు లేని వాళ్ళు, మూడిట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలామంది కనపడతారు. మూడు మూడింటికి మూడు లేని వాళ్ళే సగం మంది తెలంగాణ గ్రామీణ జనాభా, ఆంధ్రాలో కూడా అంతకంటే ఎక్కువనే. దాదాపుగా డెబ్బై ఆరు శాతం మంది ఆంధ్రప్రదేశ్లో, యాభై ఆరు శాతం మంది ఆ తెలంగాణ గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు. అంటే వాళ్ళకి మూడింట్లో ఏది లేదు, భూమి లేదు, కాగితాలు లేవు, లేకపోతే రికార్డుల పేర్లు కూడా లేవు. వాళ్ళ సమస్య వేరు, భూములు కావాలి, అందులో పేద కుటుంబాలకి భూములు దక్కాలి, భూ సంస్కరణలు అమలు జరగాలి, ప్రభుత్వం భూములు పంచాలి లేదా భూములు కొనియాలి, అది వేరే సమస్య. ఇక భూములు ఉన్న విషయం ఉన్న వాళ్ళ విషయానికి వచ్చినట్లయితే భూములు ఉన్న వాళ్ళు కూడా ఈ మూడు అన్నీ సక్రమంగా ఉన్న కుటుంబాల సంఖ్య చాలా తక్కువగా ఉంటుందనేది అంచనా. అంటే స్వాధీనంలో భూమి ఉండి దాని హద్దులు స్పష్టంగా ఉండి ఆ స్వాధీనంలో ఉన్న భూమికి సంబంధించిన కాగితాలన్నీ ఉండి అన్ని రికార్డులో కూడా వివరాలన్నీ సక్రమంగా నమోదైన సందర్భాలు తక్కువగానే కనపడుతున్నాయి. ఇలా ఏదో ఒక ఇబ్బందే కనపడుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమస్య ఏంటంటే అందులో స్వాధీనంలో భూమి ఉంది కానీ రికార్డులో నమోదు కాలేదు, నమోదైనా కొంతకాలం ఉంది కొంతకాలం లేదు, చేతిలో పట్టాదారు పాస్ పుస్తకం ఇతర కాగితాలు లేని సందర్భంలో ప్రభుత్వాలు ఏం చేయాలి?
ఈ రోజున తెలంగాణలో ఒక పెద్ద సమస్య. చాలా కుటుంబాలు తరతరాలుగా భూమిలోనే ఉన్నారు, కానీ ఇంకా పట్టాదారు కాలంలో వాళ్ళ పేరు నమోదు కాలేదు. తరతరాలుగా భూములు సాగులో ఉన్నా సరే కొన్ని సందర్భాలు కేవలం సాగుదారి కాలంలో ఉన్నారు. ఇప్పుడు పహానీ నిర్వహించడం లేదు కాబట్టి కనీసం పహానీలో కూడా పేరు లేకుండా భూమి ఆధీనంలో ఉంది. ఇప్పుడు వారు హక్కులు కోల్పోయే పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ప్రత్యేకమైన చర్య తీసుకొని న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైతే దీర్ఘకాలికంగా చట్టబద్ధంగా స్వాధీనంలో భూమి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి హక్కులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అందుకోసం మళ్ళీ సర్వే చేసి కానీ లేదా చట్టంలో కొన్ని మార్పులు చేసైనా సరే దీర్ఘకాలికంగా భూమి సాగులో ఉన్న వాళ్ళు, భూమి అనుభవంలో ఉన్న వాళ్ళ హక్కులను మనం గుర్తించకపోతే, అలా హక్కులు ఉన్న వాళ్ళ హక్కుల్ని గుర్తిస్తూ వాళ్ళకి పాస్ పుస్తకాలు జారీ చేయకపోతే చిన్న సన్నకారు రైతులు పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశం మీద తప్పకుండా జోక్యం చేసుకోవాలి, వారి హక్కుల రక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. ఇక కోర్టు తీర్పుల విషయానికి వచ్చినట్లయితే ఇలాంటి సందర్భాలలో పన్నెండేళ్లకు పైగా భూ యజమానికి తెలిసి వాళ్ళ ఆ భూమిని ఇతరులు కనుక అనుభవిస్తూ ఎలాంటి అభ్యంతరం లేకుండా ఉన్నట్లయితే అడ్వర్స్ పొజిషన్ వస్తుంది. అలాంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీద హక్కులని డిక్లేర్ చేయమని అడగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళలో చాలామంది సివిల్ కోర్టుకు కూడా వెళ్ళలేని వాళ్ళే ఉంటారు. కాబట్టి ఈ అంశంపై ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములకు సంబంధించి న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడున్న అసైన్మెంట్ చట్టాల మేరకు మాజీ సైనికులకి లేదా స్వాతంత్ర సమరయోధులకి కనుక భూమి కేటాయింపు చేసినట్లయితే పది సంవత్సరాల తర్వాత ఆ భూమిని వారు అమ్ముకోవటానికి అవకాశం ఉంది. పది సంవత్సరాల తర్వాత అలా వాళ్ళ భూమి అమ్ముకోవాలి అనుకున్నప్పుడు ఎన్ఓసి ఉంటేనే చేస్తామని చెప్పడానికి వీల్లేదు. ఎన్ఓసి అనేది చట్టబద్ధత లేదు. పది ఏండ్లు గడిచిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు అమ్మడానికి అవకాశం ఉండాలి. పదేండ్లు గడిచిపోయిన తర్వాత ఆ భూములని నిషేధిత జాబితాలో ఉంచకూడదు అని తీర్పు ఇవ్వటం జరిగింది. ఇక ప్రభుత్వ భూముల ఆక్రమణ విషయానికి వచ్చినట్లయితే చాలా సందర్భాలలో ప్రభుత్వం ఎవరన్నా ప్రభుత్వ భూమిని ఆక్రమించినట్లయితే భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకొని తొలగిస్తూ ఉంటుంది. ఆ హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. తహసీల్దార్ ఆ విధంగా చర్యలు తీసుకోవడానికి పూర్తి అధికారాలు భూ ఆక్రమణ చట్టంలో ఉన్నాయి. కానీ ఆ భూమి అసలు ప్రభుత్వ భూమి కాదు అని వివాదం ఉన్నప్పుడు, దీర్ఘకాలికంగా వేరే వ్యక్తుల చేతుల్లో ఆ భూమి అనుభవంలో ఉండి ఇది ప్రభుత్వ భూమి కాదు అనే అభ్యంతరాలు ఉన్నప్పుడు ప్రభుత్వం భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. ఆ వివాదాన్ని సివిల్ కోర్టు తేల్చాల్సిందే. జెన్యూన్గా అది ప్రభుత్వ భూమి అవునా కాదా అనే వివాదం ఏర్పడినప్పుడు, భూ యాజమాన్య హక్కుల వివాదం ఉన్నప్పుడు భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి వీల్లేదు. అది సివిల్ కోర్టే కేసు పరిష్కారం చేయాలి అని చెప్పి మరో కేసులో హైకోర్టు అభిప్రాయపడటం జరిగింది. ఇక పసుపు కుంకుమల కింద ఆడపిల్లలకి ఏదైతే పెళ్లి సమయంలో కొంత భూమి ఇవ్వటం జరుగుతూ ఉంటుందో, అలా పసుపు కుంకుమల కింద భూములు ఇస్తున్నప్పుడు సాధారణంగా తెల్లకాయల కాగితాల మీదను స్టాంప్ కాగితాల మీద రాసిచ్చే సాంప్రదాయం. మరి పసుపు కుంకుమల చెల్లుబాటు కావాలి అంటే పసుపు కుంకుమ కింద భూములు పొందిన వాళ్ళ పేర్లు రికార్డులో నమోదు కావాల్సి వచ్చినప్పుడు ఈ పసుపు కుంకుమల కింద భూములు ఇచ్చేది కూడా దానం కింద వస్తుంది. పసుపు కుంకుమల కాగితం కూడా రిజిస్ట్రేషన్ చేస్తేనే చెల్లుబాటు అవుతుందని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఎవరైనా తమ ఇంట్లో ఆడపిల్లలకి పసుపు కుంకుమల కింద భూమి ఇచ్చినట్లయితే దానిని రిజిస్ట్రేషన్ ద్వారానే ఇస్తే తనకి హక్కులు వస్తాయి. పసుపు కుంకుమల కాగితాన్ని రిజిస్ట్రేషన్ చేయకపోయినట్లయితే ఆ తర్వాత హక్కుల చిక్కులు వచ్చే అవకాశం కనపడుతుంది. రెవెన్యూ కోర్టులు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ కోర్టులు క్వాసై జ్యుడిషియల్ అథారిటీస్ అవుతాయి కాబట్టి ఈ రెవెన్యూ కోర్టుల మీద అజమాయిషి చేసే అధికారం భారత రాజ్యాంగం ప్రకారం హైకోర్టుకు ఉంటుంది. కింద కోర్టులు లేదా క్వాసై జ్యుడిషియల్ అథారిటీ తప్పు చేసినప్పుడు చర్యలు తీసుకునే అధికారాలు కూడా హైకోర్టుకు ఉంటాయనేది మరొక తీర్పులో పేర్కొనడం జరిగింది. తెలంగాణలో వచ్చిన కొత్త ఆర్ఓఆర్ చట్టం విషయానికి వచ్చినట్లయితే కొత్త ఆర్ఓఆర్ చట్టం కింద పాత చట్టం కింద నమోదైన కేసుల పరిష్కారం మాత్రమే ట్రిబ్యునల్ చేయగలుగుతుంది. కొత్త కేసులన్నీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. అంతేకాదు, ఆరు ఆరు కొత్త చట్టం కింద ఏర్పాటు చేయబడిన ట్రిబ్యునల్ ఏవైతే ఉంటాయో కేవలం ఆరు ఆరుకు సంబంధించిన కేసుల పరిష్కారం చేసే అధికారం మాత్రమే ఉంది. కానీ ఇతర చట్టాల కింద అది ఇనాం కావచ్చు, టెనెన్సీ చట్టం కింద కావచ్చు, అసైన్మెంట్ చట్టాల కింద కావచ్చు, మరే ఇతర రెవెన్యూ చట్టాల కింద వచ్చే వివాదాలని ట్రిబ్యునల్ పరిష్కరించడానికి వీలు లేదు. అవి ఆ చట్టాల్లో పేర్కొన్న అధికారులకు మాత్రమే అలాంటి అధికారాలు ఉన్నాయి. ట్రిబ్యునల్ తీర్పులు ఇవ్వడానికి వీలు లేదని కూడా హైకోర్టు ఒక తీర్పులో చెప్పడం జరిగింది.
మరి భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది వాళ్ళ క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.